Hello hello friends, మంచి కుకింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. నోటికి ఏది సగించినప్పుడు, రుచిగా ఏదో డిఫరెంట్గా తినాలనుకున్నప్పుడు తప్పకుండా నేను చూపించే ఈ పొడిని ట్రై చేయండి. ఈ పొడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. అలాగే అన్ని టిఫిన్స్లోకి అద్దిరిపోతుంది. ముఖ్యంగా kadapa karam దోశలండోయ్, podi dosa అంటాం కదా, అలాంటి వాటికి ఇది పెట్టింది పేరనమాట. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా హాఫ్ కేజీ పుట్నాల పప్పుని చక్కగా ఒక బాండల్ని వేడి చేసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. చుక్క నూనె కూడా వేయటం లేదు. చక్కగా పుట్నాల పప్పు అంతా కూడా వేడెక్కి కాస్త పలుకయ్యాక రెండు స్పూన్ల జీలకర్రను అందులో వేసి అది కూడా మాడకుండా వేపుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలి, మాడకూడదండోయ్, మాడిందంటే పొడి అవుట్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ వేడెక్కిన పుట్నాల పప్పుని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మళ్ళీ బాండలు పెట్టుకొని రెండు పిడికిళ్ళ ఎండుమిరపకాయలని తొడిమలు తీసి అందులో వేసుకోవాలి. మిరపకాయలు వేగేటప్పుడు ఘాటు రాకుండా ఒక స్పూన్ ఉప్పును కూడా అందులో కలుపుకొని సన్న మంట మీద మాడకుండా వేపుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక పక్క నలుపు తిరిగాక కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిరపకాయలను అందులో వేసి ఒక్క మెదుపు మెదుపుకోవాలి. మిరపకాయలు గింజలతో సహా వేసుకోండి. బాగా మెదిగిపోయాక పుట్నాల పప్పును కూడా బ్యాచులు బ్యాచులుగా వేసుకొని చక్కగా మిరపకాయలతో పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా వెల్లుల్లిని కూడా వేసి గ్రైండ్ చేయాలి. ఆఫ్ అండ్ ఆన్ పద్ధతిలో, పల్స్ పద్ధతిలో గ్రైండ్ చేసుకోవాలి. అంటే అక్కడక్కడ వెల్లుల్లి రెబ్బలు మనకు నోటికి తగులుతూ ఉంటే మంచి రుచిగా ఉంటుంది. తరువాత ఒక బౌల్లోకి ఇదంతా తీసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. మీకు ఇక్కడ కారం తగ్గింది అని అనిపిస్తే ఒక వన్ స్పూనో టూ స్పూన్సో కారం కూడా కలుపుకోవచ్చు. నాకైతే కొంచెం కారం తగ్గింది అనిపించింది. ఇది మిరపకాయలను బట్టి డిఫర్ అవుతుందండి. కొన్ని మిరపకాయలు కలర్ ఉంటాయి కానీ కారం ఉండవన్నమాట. రేపే మంచిగా దోశ వేసుకొని దాని మీద పొడి జల్లుకొని కారం చట్నీ వేసుకొని ఒక స్పూను నెయ్యి జోడించి తిన్నామనుకోండి, ఇంకా స్వర్గం కనపడుతుంది. అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తిన్నామనుకోండి, సూపర్ అనమాట. సో అన్ని టిఫిన్స్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఉగ్గానిలోకి పైన చల్లుకున్న, బోండా బజ్జీల్లోకి పక్కన కాంబినేషన్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. మరి ఈ టేస్టీ putnalapappupodi recipe అందరికీ రీచ్ అవ్వాలంటే నా వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయాలి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Bye bye, thanks for watching.